హాయ్, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ మహాశివరాత్రి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే శివరాత్రి రోజు పొద్దున్నే లేచి శివుడి Abhishekam చేసుకున్నానండి. పూజ చేసుకొని Abhishekam చేసుకున్నంతసేపు మనసు అయితే చాలా చాలా ప్రశాంతంగా ఉంది. శివుడు లేనిది మనం లేం కదా, ఆయన సృష్టి లయాకారకుడు ఆయనే కదా. అందుకనే తెల్లవారుజామునే లేచి దేవుళ్ళన్నీ శుభ్రం చేసేసుకొని శివుడికి Abhishekam చేసుకున్నాను. Abhishekam చేసుకున్న తర్వాత నారికేల దీపం పెట్టానండి నేను. శివరాత్రి రోజు నారికేల దీపం పెడితే చాలా చాలా మంచిదంట. మనకున్న శని దోషాలన్నీ నివారణ అవుతాయంట. ఆరోగ్య సమస్యలు, శని దోషాలు ఏవైనా నివారణ అవుతాయంట. అందుకనే నేను నారికేల దీపం పెట్టుకున్నాను. నారికేల దీపం అంటే ఏమీ లేదండి, కొంచెము మనము కొన్ని బియ్యం తీసుకొని ఒక ప్లేట్లో బియ్యము, పసుపు కలిపిన బియ్యం, అక్షంతలు ఉంటాయి కదా, ఆ బియ్యం తీసుకొని 3 గుప్పిళ్ళు పోసుకొని దానిపైన టెంకాయ నుంచేసి దాంట్లో నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ పోసి అందులో రెండు రెండు వత్తులు ఒక వత్తుగా చేస్తాం కదా, అలాంటివి 3 పెట్టుకోవాలి. అంటే శివ, విష్ణువు, బ్రహ్మ ముగ్గురికి కలిపినటువంటి 3 వత్తులు అన్నమాట. అలా వెలిగించుకుంటే మహా పవిత్రమైన మహాశివరాత్రి రోజు ఇలా నారికేల దీపం పెట్టుకుంటే మనకి చాలా చాలా మంచిదంట. నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను ఇది. నాకైతే అంటే ఫస్ట్ టైం ఇట్లా నేను నారికేల దీపం పెట్టుకోవడము. ఆరోగ్య సమస్యలున్నా మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ కూడా సొల్యూషన్ వస్తాయంట. నారికేల దీపము టెంకాయ కొనేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా 3 కన్నులున్న టెంకాయను కొనుక్కోండి. ఎందుకంటే ముగ్గురు కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అలా అని అలాంటి కొబ్బరికాయ తీసేసుకొని దానికి మంచిగా పసుపు అంతా అలంకరించుకొని దాంట్లో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ ఒక్కొక్క రెండు రెండు వత్తులు ఒక్కటిగా కలిపి 3 వత్తులు ముగ్గురికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడికి వెలిగించుకోండి. నేనైతే ముందు రోజే పత్రి, శివుడికి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నాను. లైక్ అభిషేకానికి అన్నిటికీ కావాల్సిన సామాగ్రి ముందే తెచ్చేసుకొని పూజ చేసుకున్నాను. ఉపవాసం అయితే నేనైతే ఒక పూట నైట్ టిఫిన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఉండలేను, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. మొత్తం ఉపవాసం అయితే ఏం లేనండి, కానీ పూజ అయితే చేసుకున్నాను. నాకు పూజలు చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టము. అందుకనే నేను ఎక్కువ టైం అయితే పూజకి ప్రిఫర్ చేస్తాను. స్పిరిచువల్గా నాకు చాలా ఇష్టము. తర్వాత సాయంకాలంలో కూడా Abhishekam చేసాం మేము. మా వారు చేశారు అభిషేకము, నేను మా వారు కలిసి. ఎందుకంటే శివరాత్రి రోజు ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం వరకు అభిషేకాలు మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక్కసారి కానీ, లేకపోతే 3 టైమ్స్ కానీ, 5 టైమ్స్ కానీ, 7 టైమ్స్ కానీ, ఏకాదశ రుద్రులు అంటాం కదా, అలా మనకి వీలైనన్ని సార్లు తెల్లవారుజామున 6:30 వరకు మనం Abhishekam చేసుకుంటే చాలా మంచిదంట. నాకు ఒక్కసారే వీలవుతుంది కాబట్టి నేను 6 o'clockకి మళ్ళీ సాయంకాలము ఫ్రెష్ అప్ అయి మా వారితో కలిసి మళ్ళీ Abhishekam చేసుకున్నామండి. Abhishekam చేసుకున్న తర్వాత శివరాత్రి రోజు Pindideepaalu కూడా పెట్టుకుంటే చాలా మంచిది. మళ్ళీ 365 వత్తులు వెలిగించుకుంటే కూడా చాలా మంచిది. అందుకనే నేను మళ్ళీ Pindideepaalu చేసేసుకొని Abhishekam అంతా స్టార్ట్ చేసుకున్నాం. చూసారు కదా, మా వారితో అయితే నేను Abhishekam చేసుకుంటున్నాను. అన్నీ రెడీగా పెట్టుకొని ఒక్కొక్కటిగా Abhishekam స్టార్ట్ చేసేసాము. ఈ లోపల నేను Pindideepaalu కూడా రెడీగా పెట్టుకున్నాను. చూసారు కదా, Pindideepaalu వెలిగించుకొని 365 వత్తులు కూడా వెలిగించుకున్నాను. నాకైతే మంచిగా అనిపించింది. ఈ శివరాత్రి అయితే చాలా చాలా బాగా జరిగింది. నమ్ముకున్న దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడని నమ్ముతాను. నేను ఎప్పుడైనా పాజిటివ్ థింకింగ్తో ఉంటాను. మీరు కూడా పాజిటివ్ థింకింగ్ ఉన్నట్టయితే దేవుడు ఎప్పుడు కూడా మనకు అన్యాయం చేయడు. మనం ఒకరికి మంచి చేస్తే మనకు తిరిగి అది వస్తుంది, చెడు చేస్తే తిరిగి చెడే వస్తుంది. కర్మ is get back అంటాం కదా. అందుకని శివరాత్రి అయితే చాలా చాలా బాగా జరిగింది. అభిషేకము 2 సార్లు చేసుకున్నాం కదా, పొద్దున్న చేసాము, మళ్ళీ సాయంత్రం కూడా చేసాం కాబట్టి బాగా బాగా మంచిగా అనిపించింది. మళ్ళీ Pindideepaalu, నారికేల దీపము, Pindideepaalu నేనైతే ఫస్ట్ టైం పెట్టుకున్నాను ఇట్లా. నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేసుకున్నవే. మనకి ఏవైతే కొత్త విషయాలు మనకి మంచిగా అనిపించిన విషయాలు మనకి చేయగలము, పర్వాలేదు పెట్టొచ్చు అనుకుంటే కొత్తగా మనం చేసుకున్న తప్పులేదు కదా. నారికేల దీపం అంటే మనకి ఏముందండి, ఒక కొబ్బరికాయ తీసుకొని పెట్టుకుంటాం, ఈజీ కదా. కానీ దానివల్ల వచ్చే ఫలితాలన్నీ అమోఘంగా ఉంటాయి కదా మనకి, మన ఫ్యామిలీకి. అలాగే Abhishekam కూడా యూట్యూబ్లోనే చెప్తే నేను చేశాను. ఎందుకంటే ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ వరకు వచ్చే ఆ బ్రహ్మముహూర్త కాలంలో ఏకాదశ రుద్రులు Abhishekam చేసుకుంటే చాలా మంచిదని చెప్తే నేను ఒక్క టైం మనకి వీలవుతుంది కాబట్టి 6 o'clock చేసుకున్నాను. ఇది కూడా నేను ఫస్ట్ టైం, అది కూడా యూట్యూబ్ నుంచి నేర్చుకుని కొందరు చెప్పిన మాటలు విని నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను. నాకైతే ఓవరాల్గా శివరాత్రి అయితే చాలా బాగా జరిగింది. పొద్దున్న మార్నింగ్ అయితే నేను టీ తాగాను. మళ్ళీ నైట్ నేను టిఫిన్ తిన్నాను. నైట్ టిఫిన్ తిన్నాను. మొత్తం ఉపవాసం అయితే ఉండలేకపోయాను కొన్ని ఇష్యూస్ వల్ల. చూసారు కదా, అసలు Abhishekam చేస్తుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంది. కాకపోతే కొందరు చెప్తున్నారు Abhishekam అనేది గరికపాటి గారు అంటారు కదా, మనమైతే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతాలతో చేస్తాం కదా, అవన్నీ అవసరం లేదు. శివుడికి ఇష్టమైనవి, ప్రీతికరమైనవి ఏంటండి? భస్మము.
భస్మం అయితే చాలా ఇష్టము. ప్లస్ నీళ్ళు, ఒక్క చెంబు నీళ్లు పోసి భస్మంతో కూడా Abhishekam చేస్తే ఆయన అనుగ్రహిస్తాడు. శివుడు అనేది బోలా శంకరుడు కదండి. అందుకనే మీకు ప్రతి సోమవారం కూడా మీకు వీలైతే మీరు పాలు, పెరుగు, ఈ పంచామృతాలు అవసరం లేదు. జస్ట్ మీరు నీళ్ళతో Abhishekam చేసినా చాలంట. చాలా కర్మన మనకి బోలా శంకరుడు కదా, కోరిన కోరికలన్నీ ఇచ్చేస్తుంటాడు. కాకపోతే భక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మనస్ఫూర్తిగా పంచామృతాలతోనే చేయాలనే Abhishekam ఏమీ లేదు. ఒక్క నీళ్ళు, ఒక గ్లాస్ వాటరు, ఆయనకి ఇష్టమైన భస్మము, విభూతి, అది చాలండి. ఆయన సంతోషపడతాడు. ఆయన దిగంబరుడు, అలంకార ప్రియుడు కాదు కదా. మన శ్రీ మహావిష్ణువు అయితే అలంకార ప్రియుడు. ఆయన ఎంత అలంకారం చేస్తే అంత నచ్చుతుంది. కానీ శివయ్య అలంకార ప్రియుడు కాదు కాబట్టి మనం ఒక్క గ్లాసు నీళ్లు పోసైనా మనము Abhishekam కంప్లీట్ చేసుకోవచ్చు. చూశారు కదా, నా Abhishekam అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను Pindideepaalu వెలిగించుకున్నాను. ఆ పిండి దీపాల మధ్యన ఆ శివుడు ఎలా వెలిగిపోతున్నాడు శివయ్య చూశారు కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజంతా మనసంతా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా Pindideepaalu కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు ఎవరికైనా షేర్ చేయాలంటే చేయొచ్చు. అంటే Pindideepaalu పెట్టుకోవాలని నాకు కూడా తెలియదు, నేను కూడా వీడియో చూసి నేర్చుకున్నాను కాబట్టి ఈ వీడియో మీరు షేర్ చేసినట్టయితే ఎవరైనా చేసుకుంటారు కదా ఇట్లా. అంటే మనం కార్తీక పౌర్ణమి రోజు శివుడు శివకేశవులు శివుడు శ్రీ మహావిష్ణువుతో కలిసి వస్తుంది కాబట్టి శివరాత్రి రోజు కూడా ఇలా పెట్టుకుంటారు. 365 వత్తులు కూడా ముందు రోజే సోక్ చేసి పెట్టుకున్నాను నెయ్యిలో, చూసారు కదా. వత్తులు కూడా కాల్చుకున్నాను. మొత్తము ఈ మహాశివరాత్రి సంపూర్ణంగా జరిగింది మా ఇంట్లో చెప్పాలంటే. మీ మహాశివరాత్రి మీకు ఎలా జరిగిందో మీ ఎక్స్పీరియన్స్ నాకు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. చూసారు కదా ఆ వెలుగులో స్వామి ఎలా వెలిగిపోతున్నాడో ఆ దీపాల కాంతులు. హరహర మహాదేవ శంభో శంకర శంభో శంకర. ఒక్క నీళ్లు పోస్తేనే కనికరించే దేవుడు ఎవరైనా ఉన్నారండి? అది మనం శివుడే ఉన్నారు, మన శివయ్యే ఉన్నాడు, బోలా శంకరుడు. పంచామృతాలు, పంచభక్ష పరమాన్నాలు ఇవేమీ అవసరం లేదు. ఆయన శ్మశానంలో ఉంటాడు కాబట్టి ఆయనకి భస్మము చాలండి, నీళ్లు చాలండి, అంతే, ఇంకేమీ అవసరం లేదు. పూజ ఈజీగా చేసుకునే దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది శివయ్య మాత్రమే. ఎందుకంటే శివయ్యకి అలంకార ప్రియుడు కాదు కాబట్టి ఒక చిన్న లింగాకారంలో ఉన్న శివుణ్ణి మనం పూజించుకుంటే ఎన్ని ఫలితాలు ఉంటాయండి, ఎంత అమోఘం కదా. నాకైతే చాలా బాగా నచ్చింది శివరాత్రి. ఇంకా మా వారు కూడా ఉపవాసం ఉన్నారు, రోజంతా ఉపవాసంలోనే ఉన్నారు. ఈవినింగ్ కూడా ఆయన ఇద్దరం టిఫిన్ తిన్నాము. ఇంకా ఉండలేక మనకి ఉపవాసం అనేది మన ఓపికను బట్టి మనం చేయొచ్చు. ఉండాలా ఉండద్దా అనేది మన ఆరోగ్య పరిస్థితులను బట్టే మనము చేసుకోవాలండి. దేవుడు కూడా అదే చెప్పాడు కదా, మీ ఆరోగ్యం సహకరించినప్పుడే మీరు ఏదైనా చేయండి అని. అలాగే ఉపవాసం కూడా మనం సహకరించినప్పుడు చేసుకోవాలి. లేకపోతే ఒక పూట టిఫిన్ తిన్నా అది కూడా ఉప్పు కారం లేకుండా ఉన్నవి తినొచ్చు. Okay, thank you very much.